శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇంతకాలానికి నీ నిరీక్షణ ఫలించబోతుంది బిడ్డ. ఈ రహస్యం నీ ప్రాణమైన వారికి కూడా చెప్పవద్దు, నువ్వు మాత్రమే విను తల్లి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ నిరీక్షణైతే ఇకపైన నెరవేరబోతుంది. కానీ నువ్వు జరగబోయే సమయంలో నీ పని పట్ల నీకు శ్రద్ధ అనేది తగ్గిందమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న పని అనేది రోజు రోజుకి ఆలస్యమవుతుంది. నీ యొక్క పని పట్ల పూర్తి ఏకాగ్రత అనేది కలిగి ఉంటే నీ నిరీక్షణ అనేది చాలా త్వరలోనే జరుగుతుంది. నువ్వు ఏదైతే జరగాలని ఆరాటపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుందని అనుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే నీ జీవిత భవిష్యత్తు మొత్తం కూడా సెటిల్ అవుతుందని అనుకుంటున్నావో, ఏది జరిగితే నీ జీవితంలో నలుగురిలో నీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడుతుందని నువ్వు కళ్ళకంటున్నావో, అది నెరవేరే సమయం అనేది ఇప్పటికీ రానుంది తల్లి. కానీ ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా కూడా నీ మనసులో పెట్టుకుని, ఇన్ని రోజులు చేశాను కదా, ఇన్ని సంవత్సరాలు చేశాను కదా, అయినా కూడా నాకు ఏమాత్రం ఫలితం ఎందుకు కనిపించడం లేదు? నేను ఏకదాటిగా కష్టపడి ఎప్పుడు కూడా ఎంతో శ్రమపడ్డాను, కానీ ఉపయోగం లేదు. ఇప్పటి వరకు నేను సాధించాలి, ఎందుకు కష్టపడాలి, ఇప్పుడు ఏ మార్పు జరిగిందని దీనికోసం నేను ఇంతగా ఆరాటపడాలనే ఉద్దేశంతో నీవు ఎక్కువగా ఈ పని మీద శ్రద్ధ అనేది తగ్గింది తల్లి. అనవసరమైన విషయాల మీద శ్రద్ధ అనేది పెరిగింది. కాబట్టి నిన్ను హెచ్చరించడానికి ఈరోజు నీకు ఉపయోగపడే సందేశ రూపంలో నీకు నీకు జవాబు అందిస్తున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీకు జరిగేది వేరు కాబట్టి అన్ని రోజులు ఒకేలా ఉంటాయని ఎందుకు అనుకుంటున్నావు? మంచిది తల్లి, చెడు అనేది వస్తూ ఉంటుంది. నిన్నటి వరకు చెడు రోజులనేవి ఎదురయ్యాయి. ఆ చెడు వెళ్ళగానే మంచి రోజులు వస్తుంది తల్లి. ఇది నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. నేను నీకు చెప్తే గానీ నువ్వు వినడం లేదు బిడ్డ. నీకు చాలా తెలివితేటలు ఇచ్చాను. ఆ తెలివితేటలన్నీ కూడా నీ యొక్క అనవసరమైన ప్రయత్నాల కోసమే. నువ్వే చెప్పు బిడ్డ, ఇలా నువ్వు ఆలోచించి పనికిరాని వాటి పట్ల, పనికిరాని పనుల పట్ల శ్రద్ధ పడుతున్నావు. కానీ అసలు విషయం అనేది పక్కకైతే నెట్టేస్తున్నావు తల్లి. అనవసరమైన పనిలో ఏకాగ్రత పెడుతున్నావు. వీటి వల్ల నీకు కొంచెం కూడా ఉపయోగపడదు కదమ్మా. కాబట్టి ఇకపైనైనా సరే జాగ్రత్తగా ఉండు. ఏదైతే మొదలు పెట్టావో ఆ మొదలు పెట్టిన దానికి ప్రయత్నం చేయి బిడ్డా. మరొక చిన్న విషయం, ఇది చాలా రహస్యమైనదమ్మా. జాగ్రత్తగా ఇప్పుడే నేను చెప్పేది విను. ఈ విషయాన్ని మీ ప్రాణానికి ప్రాణమైన వారికి కూడా చెప్పదు బిడ్డా. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నప్పుడు మొదటిగా అది చేసే ప్రయత్నం చెయ్యాలి. కానీ ఇప్పుడు నువ్వు చెయ్యాలి అనుకుంటున్నావు, ఇది చేస్తే ఎలా ఉంటుందని కాకుండా నీ స్నేహితులందరికీ కూడా చెప్తున్నావు, నీ చుట్టుపక్కల వారందరికీ కూడా చెప్తున్నావు. నీ తెలివితేటలనేవి అద్భుతంగా పనిచేస్తున్నా నీ యొక్క ఆలోచన విషయంలోనా కాకపోతే నీ యొక్క విషయాన్ని నలుగురికి చెప్తున్నావు తల్లి. నువ్వు ఎక్కడ బాగుపడిపోతావు అని ఆ పని చెయ్యవద్దని కొంతమంది నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నారు. మరికొంతమంది అయ్యో ఇది చేస్తే నీకు నష్టాలే తప్పితే ఎటువంటి లాభాలు రావని కొంతమంది నిన్ను భయపెడుతున్నారు. ఇంకొంతమంది ఇది చేసిన వారు ఎన్నో కష్టాలు చూశారు, నీవు ఉద్ధరించేది ఏముంది అని మరికొంతమంది నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు బిడ్డ. మరికొంతమంది ఈ పని నీకంటే ముందు నేను చేస్తే ఎలా ఉంటుందని నేను కూడా బాగుపడవచ్చు కదా అని కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. బాగుపడ్డం అంటే ఎదుటివారి బాగుపడ్డం తప్పు కాదమ్మా. ముఖ్యంగా బాగుపడితే ఆ మంచితనం, పుణ్యం కూడా నీకే దక్కుతుంది. కాకపోతే నీ యొక్క తెలివితేటలనేవి బయటికి చెప్పడం వల్ల అవన్నీ కూడా నీకు వృధా అయిపోతున్నాయని నేను నీకు గుర్తు చేస్తున్నాను. ఏ పనైనా సరే నువ్వు మొదలు పెట్టేటప్పుడు మీ అమ్మకు చెప్పు, నువ్వు కట్టుకున్న నీ భార్యకి, భర్తకి చెప్పు. అంతే తప్ప నీ వ్యక్తిగత రహస్యాలు ప్రతి ఒక్కరికి కూడా పంచుకోవద్దు బిడ్డ. ప్రతి ఒక్కరూ నీలాగే మంచిగా ఉంటారని అందరికీ చెప్పొద్దు. అలా చెప్పే ప్రయత్నం అనేది, నీ యొక్క ఆలోచన అనేది చాలా విలువైనదని గమనించుకో. నీ యొక్క ఆలోచన జీవితంలో ప్రథమ స్థానాన్ని ఉంచుతుందని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి నీకు అత్యంత విలువైన ఆలోచనలన్నీ కూడా అనవసరంగా వేరే వారి యొక్క పనులు చేసి నువ్వు బాధపడి నష్టపోవద్దని నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. అది చిన్న విషయమైనా సరే, పెద్ద విషయమైనా సరే, ఏది ఏమైనా కానీ నీకు జాగ్రత్త అనేది చాలా అవసరమమ్మా. అనవసరమైన ఖర్చులనేవి నీ జీవితంలో ఎక్కువగా అయిపోయాయి. కాబట్టి ఏ మాత్రం కూడా పొదుపు మీద నీకు ఆలోచన లేకుండా వచ్చిన ధనం మొత్తం కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఖర్చులు తగ్గించి ధ్యాస మీద పొదుపు అంటే పొదుపు మీద ధ్యాస పెట్టడానికి ప్రయత్నించు. నువ్వు చేసే ప్రతి పాజిటివ్ ఆలోచన నీ జీవితం మీద గొప్ప మార్పు తెస్తుందని గమనించుకో బిడ్డ. ఈ విషయం నీ దగ్గర నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు తోడుగా, అండగా, నీకు రక్షగా మీ బాబా ఉన్నాడని నువ్వు గుర్తించుకుంటే సరిపోతుంది.
నీ యొక్క ప్రతి ఆలోచన అమల్లోకి తీసుకురా తల్లి. ఎటువంటి ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నాన్ని నువ్వు వందకు వంద శాతం పూర్తి చేసి తీరాలి. అంటే నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అనుకుంటున్నావు కదా, ఆ ప్రయత్నం అనేది నువ్వు ఖచ్చితంగా వందకు వంద శాతం ప్రయత్నించి చూడు, కష్టపడి చూడు, రాత్రింబవళ్ళు దానిపైనే దృష్టి పెట్టు, దానిపైనే ఎంతో కష్టించు. అది నిన్ను ఉన్నత స్థానంలో తీర్చిదిద్దుతుందని గమనించుకో తల్లి. బిడ్డ, నీ పేరు చెప్పుకొని నీ ద్వారా నిలబెట్టుకునే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. నువ్వు చేసే ఈ ప్రయత్నం నీ మనసును బాధపెట్టి ప్రయత్నం చేయవచ్చు. ఇవన్నీ కూడా విజయ తీరాలు అందుకునే సమయమని గమనించుకోవాలి తల్లి. కాబట్టి నువ్వు అన్ని అనవసరమైన విషయాలన్నీ కూడా పక్కన పెట్టు. నువ్వు చెయ్యాలి అనుకున్న గమ్యం వైపే పూర్తితో అంటే పూర్తిగా మనసుతో ఏకాగ్రతతో శ్రమించు తల్లి. అలా చేస్తే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. నీ నిరీక్షణ అనేది తప్పకుండా నెరవేరుతుంది. నీ బాబా నీ మాటగా ఈ గురు వాక్కుగా ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. నీ ప్రయత్నంలో మాత్రం ఎటువంటి లోపం లేకుండా, అశ్రద్ధ లేకుండా శ్రద్ధతో సబూరితో చేయి తల్లి. నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చెయ్యు. నీ నిరీక్షణ అనేది వెయ్యి శాతం నీకు దగ్గరయ్యే అవకాశాన్ని, ఆ సమయాన్ని నేను ఇవ్వబోతున్నానమ్మా. ఇక నుంచి నీకు ఎటువంటి దిగులు బాధ లేదు. నువ్వు దేనికోసమైతే ఇన్నాళ్ళుగా ఎదురు చూసావో అలా ఎదురు చూసిన దానిపైన ఇప్పుడు చెప్పిన దానివన్నీ కూడా నువ్వు ప్రయత్నించి చూడు. ఈ విషయాలన్నీ కూడా నీకు మాత్రమే ఎందుకు చెప్పాలనుకుంటున్నాను తెలుసా తల్లి? నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి నీకు మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. అందుకే నీ ప్రాణమైన వారికి కూడా ఈ విషయాలేవి చెప్పకుండా జాగ్రత్తగా రహస్యంగా నేను చెప్పే విన్ని అన్నీ విని నీ మనసులో పెట్టుకొని అవి ఆచరించి చూడు బిడ్డ. నువ్వు తప్పకుండా ఉన్నత స్థానంలోకి వెళ్తావు అని నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా అందుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.